జీవితంలో మనం చేసే మంచి పనులే మనకు చివరి వరకు తోడుగా ఉంటాయని, ఈ ప్రపంచంలో వదిలి వెళ్లే సమయంలో మనం చేసే మంచి పనులే అందరికీ గుర్తుంటాయని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని కమాన్పూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న రాజగోపాల్ కుమారుడికి గుండెకి సంబంధించిన చికిత్స బెంగళూరు ఆస్పత్రిలో చేయించేందుకు వైద్య ఖర్చుల నిమిత్తం జిల్లా కలెక్టర్ పిలుపుతో జిల్లా అధికారులు, జిల్లాలోని ఉపాధ్యాయులు, వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులు, వివిధ ఉద్యోగ ఉపాధి సంఘాల ప్రతినిధులు పదిహేను లక్షల డెబ్బై మూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ఉద్యోగులంతా ఒకే కుటుంబానికి చెందిన వారమని, ఒక ఉద్యోగికి వచ్చిన సమస్య మిగతా ఉద్యోగులు కదిలిస్తుందని పెద్దపల్లి ఉద్యోగులు నిరూపించారని, మానవతా దృక్పథంతో సహా ఉద్యోగి కుమారుడి వైద్య నిమిత్తం విరాళాలు అందించిన ప్రతి ఉద్యోగిని ప్రత్యేకంగా ప్రశంసిస్తున్నట్టు కలెక్టర్ తెలిపారు. ఈ విరాళాలు సేకరించడానికి ముందుండి నడిపించిన తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం జిల్లా అధ్యక్షులు తూము రవీందర్ను కలెక్టరు అభినందించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తూం రవీందర్ మాట్లాడుతూ మన సహచర ఉద్యోగి కుమార్ ఆరోగ్యం దెబ్బతిందని మంచి వైద్యం అందించాలని ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఉద్యోగులు అంతా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరాళాలు అందించారని అన్నారు. జిల్లాలోని టీఎన్జీఓ గెజిటెడ్ అధికారులు, ఉద్యోగ సంఘాలు, వివిధ ఉపాధ్యాయ సంఘాలు, జిల్లా అధికారులు, ఇతర ఉద్యోగులు తమకు తోచినంత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరాళం అందించారని వీరందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
సంఘాలు ఉన్నాయి, జిల్లా అధికారులు ఉన్నారు అని ప్రూవ్ చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. లెవెల్ కానీ, డివిజన్ లెవెల్ కానీ, తర్వాత చిన్న హోదా నుంచి వచ్చిన ఉద్యోగులు కూడా చాలా మంది ఈ కార్యక్రమంలో కాంట్రిబ్యూషన్ ఇచ్చి అబ్బాయికి ఆరోగ్యాలతో ఉండాలని, ఈ పేరు రాష్ట్ర స్థాయిలో చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చాలా చొరవ తీసుకున్నారు, వారికి కూడా కృతజ్ఞతలు. Thank you. Welfare దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఉద్యోగపరంగా చేసే సమస్యలే కాకుండా వాళ్ళ ఆరోగ్య రీత్యా కానీ వాళ్ళకు ఎలాంటి సమస్యలు వచ్చినా మేము ముందున్నాము, మా వెనుక మా ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, జిల్లా అధికారులు ఉన్నారు అని ప్రూవ్ చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా సహకరించిన అన్ని సంఘాలు, తర్వాత జిల్లా అధికారులు, మండల లెవెల్ కానీ, డివిజన్ లెవెల్ కానీ, తర్వాత చిన్న హోదా నుంచి వచ్చిన ఉద్యోగులు కూడా చాలా మంది ఈ కార్యక్రమంలో కాంట్రిబ్యూషన్ ఇచ్చి అబ్బాయికి ఆరోగ్యాలతో ఉండాలని, ఈ పేరు రాష్ట్ర స్థాయిలో చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చాలా చొరవ తీసుకున్నారు, వారికి కూడా కృతజ్ఞతలు. Thank you.